బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైనటువంటి ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ సర్వాధికారి ఒక చక్కని మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరకు ఒక విధవరాలు వచ్చి, అయ్యా, నా భర్త చనిపోయాడు, ఆయన మీ శిష్యుడు, ఆయన చనిపోతూ కొన్ని అప్పులు చేసి చనిపోయాడు. ఆయన అప్పులు చేసి చనిపోయిన కారణం చేత అప్పుల వారు వచ్చి అప్పు కట్టమని నన్ను వేధిస్తూ ఉన్నారు. ఒకవేళ నేను అప్పు కట్టలేని పక్షంలో నా పిల్లల్నిద్దరిని తీసుకుని వెళ్తామని అంటూ ఉన్నారు అని ఆమె దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్తకు చెప్పినప్పుడు దైవజనుడు చక్కని మాట సెలవిస్తున్నాడు. నీ దగ్గర నూనె కుండ ఉన్నదన్నావు కదా, ఇరు పొరుగు వారి దగ్గర ఖాళీ పాత్రలన్నీ తీసుకుని వచ్చి నీ ఇంట్లో ఉన్నటువంటి నూనెను ఖాళీ పాత్రలో నింపమని ఆజ్ఞాపించాడు. ఖాళీ పాత్రలన్నీ కూడా ఆమె లైన్గా ఉంచి తలుపు మూసి తన కుమారులు ఆమె కలిసి ఖాళీ పాత్రలన్నింటినీ నింపుతూ ఉన్నారు ప్రియులారా. తెచ్చినటువంటి పాత్రలన్నీ కూడా నిండిపోయాయి. తర్వాత మరలా దైవజనుడి దగ్గరికి వెళ్ళయ్యా, నువ్వు చెప్పినట్టుగా ఖాళీ పాత్రలన్నీ నింపేశాం అని దైవజనుడికి సెలవిస్తే దైవజనుడు అంటున్నా, ఇంకా కొన్ని పాత్రలు తెచ్చుకోమ్మా, ఇంకా నింపండి అంటే, ఈ ఖాళీ పాత్రలు ఏమి లేవయ్యా, పాత్రలన్నీ అయిపోయాయి అంటే వాటిని అమ్మేసి నీ అప్పులు కట్టేయమని దైవజనుడు ఆజ్ఞాపించాడు.
వారు అమ్మేసి అప్పులన్నీ కట్టేసిన తర్వాత నూనె ఇంకా మిగిలి ఉన్నదని ఆమె చెప్తా ఉన్నది. అప్పుడు దైవజనుడు అంటూ ఉన్నాడు, మిగిలిన దాంతో నీవును నీ ఇంటి వారును బ్రతకమని ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ కూడా ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన ఇంట్లో కూడా ఖాళీ కుండలు, ఖాళీ పాత్రలు ఎన్నున్నాయో ప్రియులారా, ఖాళీ పాత్రలన్నింటినీ కూడా దేవుడు నింపబోతూ ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన మన దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానన్నాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడనని కూడా దేవుడు సెలవిచ్చాడు ప్రియులారా. ఈ శుభదినాన అలనాడు కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఖాళీగా ఉన్నటువంటి ఆ కుండలన్నింటినీ, 6 రాతి బాణలన్నింటినీ నీటితో నింపిన తర్వాత నీటిని ద్రాక్షారసముగా మార్చినటువంటి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి పాత్రలను కూడా మధురముగా మార్చాలని, పాత్రలన్నింటినీ నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఒకవేళ దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో, మన సంఘ జీవితంలో కూడా మన పాత్రలన్నీ ఖాళీగా కనబడుతూ ఉండవచ్చు. విద్య, బుద్ధి అన్నీ ఉన్నాయి, కానీ జాబ్ లేక ఖాళీగా ఉన్నాం. అలాగే ఆరోగ్యం ఉంది, అమౌంట్ ఉంది, ఇల్లు, పొలాలు, స్థలాలు అన్నీ ఉన్నాయి. అయినా కూడా మేము ఒట్టి వారి వలె కనబడుతున్నాం, విలువ లేని వారి వలె కనబడుతూ ఉన్నాం, ఎంతో అనారోగ్యంతో ఉన్నాం, శాంతితో ఉన్నామని ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే శుభదినాన సర్వాధికారి అలనాడు విధవరాలి యొక్క ఖాళీ పాత్రలన్నీ నింపినటువంటి దేవుడు నీ ఇంట్లో లేక నీ సంఘంలో, నీ సమాజంలో ఎంతమంది ఎన్ని విధములుగా ఖాళీగా ఉంటున్నారు వారందరినీ కూడా దేవుడు ఈ శుభదినాన నింపబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో జాబ్స్ లేక ఖాళీగా ఉన్నారేమో, మ్యారేజ్ కాక ఖాళీగా ఉన్నారేమో, బిడ్డలు లేక ఖాళీగా ఉన్నారేమో, ఖాళీ పాత్రలుగా కనబడుతూ ఉన్నారేమో, అలాగే అమౌంట్ లేక ఖాళీగా ఉన్నారేమో, ధాన్యం లేక ఖాళీగా ఉన్నారేమో, పంట పండక వట్టివారి వలె ఉన్నారేమో, అలాగే మీరు బిజినెస్ చేస్తున్నా కూడా పాత్రలన్నీ మరి ఖాళీ పాత్రలు అయిపోతున్నాయేమో, కుండలో నీళ్లు పోస్తే నీళ్ళన్నీ కారిపోతూ ఉన్నాయేమో, ఫలం లేని వారుగా ఉంటూ ఉన్నారు.
శుభదినాన దేవుడు నీ పాత్రలన్నింటినీ నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిండు కొలతతో నిన్ను నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు నింపబోతూ ఉన్నాడు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 8వ వచనం మనం చదువుకుంటే, కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుణ్ణి కీర్తించుట, ఘనపరచుట, గొప్ప చేయుట, దేవుని యొక్క ప్రభావమును అనుభవించుట వలన మన నోరు దేవుని కీర్తితో నిండి ఉన్నదంట ప్రియులారా. దేవుని యొక్క ప్రభావముతో కూడా నిండి ఉన్నదంట. అలాగే భూమి దేవుని యొక్క కృపతో నిండి ఉన్నదని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క కృపచేత భూమి నిండి ఉన్నదంట ప్రియులారా. దేవుని కృపచేత భూమి నిండి ఉంటే మన పాత్రలు నింపడం ఎంత దేవునికి, మన ఇల్లు, పొలాలు, స్థలాలు నింపడం ఎంత, మన గర్భాన్ని నింపడం ఎంత, మనకు జాబ్స్ ఇచ్చి మనల్ని అన్ని విషయాల్లో హెచ్చించడం దేవునికి ఖాళీగా ఉన్నటువంటి ప్రతి పాత్రను కూడా దేవుడు నింపబోతున్నాడు. ఆ విధవరాలి యొక్క అప్పులన్నీ తీర్చినటువంటి దేవుడు నీ అప్పులు కూడా తీర్చి, నీ అవసరతలన్నీ తీర్చి, నీ ఖాళీ పాత్రలన్నింటినీ నింపి ప్రార్థనతోనూ విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మ శక్తితోనూ వెలుగుతోనూ తేజస్సుతోనూ దేవుడు నింపబోతూ ఉన్నాడు ప్రియుల. దేవుని యొక్క ప్రభావము చేత మనలందరినీ నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఖాళీ పాత్రలన్నింటినీ నింపినటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. అలాగే శుభదినాన నిన్ను నీ ఇంటి వారిని కూడా దేవుడు నింపి అధికమైనటువంటి ఆశీర్వాదములతో దేవుడు నింపాలని ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. వారి పాత్రలను నింపినటువంటి దేవుడు మన పాత్రలను కూడా నింపబోతున్నాడు. వారి అవసరతలు తీర్చినటువంటి దేవుడు మన అవసరతలు కూడా తీర్చిపోతున్నాడు. వారి అప్పులు తీర్చినటువంటి దేవుడు మన అప్పులు కూడా తీర్చిపోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప మిమ్మల్ని ఆవరించి మీ అప్పులన్నీ తీర్చి, కొరతలన్నీ తీర్చి, మీరు తల ఎత్తుకొని ధైర్యముగా దేవుణ్ణి స్తుతించే కృపను సర్వాధికారి అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు అలాంటి కృపను, అప్పులు తీర్చే కృపను, అవసరతలు తీర్చే కృపను, ఖాళీ పాత్రలన్నింటినీ నింపేటువంటి కృపను సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. నిజముగా నా తండ్రి, విధవరాలి యొక్క ఖాళీ పాత్రలన్నింటినీ నింపినటువంటి దేవుడు, అప్పులు తీర్చినటువంటి దేవుడు, కుమారులను ఆశీర్వదించిన దేవుడు, అవసరతలన్నీ తీర్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. ఆమెని తండ్రి, మా అందరి జీవితాల్లో ఉన్నటువంటి ఖాళీ కుండలన్నిటినీ నింపి ఆశీర్వదించే దేవుడు మీరే దేవా, మీ స్తోత్రాలు. అలనాడు కాన వివాహంలో తండ్రి వారి కొరతలన్నీ తీర్చినటువంటి దేవుడు దేవా, మాకు కూడా మా కొరతలన్నీ తీర్చి మమ్మను సమృద్ధి అయిన మీ హస్తముతో నింపబోతున్నందుకు స్తుతిస్తూ ఉన్నాను. అలాగే నా తండ్రి, మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి అద్భుతమైన మీ ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించి మాకున్నటువంటి అప్పులు తీర్చి మా అవసరతలు తీర్చి మీ ఆశీర్వాదముతో మమ్మల్ని అందరినీ నింపినందుకై స్తుతిస్తూ పాత్రలన్నింటినీ కూడా మీ కృపతో, మీ ఆశీర్వాదముతో, మీ దీవెనతో నింపినందుకై స్తుతులు చెల్లించుకుంటూ సమస్త వ్యాధి బాధ బలహీనతలన్నీ తొలగించినందుకై, విద్యాబుద్ధుల్లో సహాయం చేసినందుకై, అలాగే సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చినందుకై, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెనిచ్చినందుకై స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.